ఎదురు చూస్తున్న వీకెండ్ మరోసారి వచ్చేసింది. ఈసారి నాగార్జున ఏవీస్ ని ప్లే చేసి దుమ్ము దులిపేస్తూ వచ్చేసారు. ముందుగా ఇమాన్యుల్ ఎంత నమ్ముదాం అనుకున్నా తనుజకి నమ్మక ద్రోహం చేస్తున్నాడని ఏవిని మరోసారి ప్లే చేసి నిరూపించేశారు. ఇక ఇమాన్యుల్, నువ్వు ఏ టీంలో ఉన్నావు, అసలు నువ్వు సిన్సియర్గా ఆట ఆడావని అనిపిస్తుందా అంటూ అడిగేసరికి, ఆ సార్ నేను ఖచ్చితంగా ఆడాను అంటూ నమ్మకంతో చెప్తాడు. కానీ నాగార్జున మాత్రం, మరి నువ్వు చేసిందేంటి, నువ్వు ఉన్నది రెడ్ టీం అయితే బ్లూ టీంకి ఎలా హెల్ప్ చేసావు అని అడుగుతారు. నేనెక్కడ హెల్ప్ చేశాను సార్ అంటూ ఇమ్ము అంటే, అవునా అయితే చూడు ఏవిని అంటూ వీడియోని ప్లే చేసి ఇక ఇమ్ము పరువు గంగలో కలిపేశారు. ఇక ఇమాన్యుల్ అక్కడ సంజన, గౌరవ్ వీరిద్దరితో కలిసి మాట్లాడుతూ ఉంటారు. ఈ రోజు రాత్రంతా నిద్రపోకుండా ఉందాం, అలానే మీరు కలి నిఖిల్, గౌరవ్ మీ ఇద్దరు మేల్కొని ఉండండి. తనుజ అమ్మ డబ్బులు దొబ్బేసింది కదా, ఇక తనుజ ఎక్కడ పెడుతుందో చూసి అమ్మకి ఆ బ్యాగ్ తీసుకొచ్చి మీరు ఇచ్చేయండి, అలానే మీరు మార్కులు కొట్టేయండి అంటూ చెప్తూ ఉంటాడు ఇమ్ము. అయితే అది చూసిన తనుజ ఒక్కసారిగా షాక్ అవుతుంది ఆ వీడియోని. అదేంటి ఇమ్ము, నేను అంతలా నమ్ముతా కదా, మరి నువ్వేంటి ఇలా చేస్తున్నావు? ఆ రోజు నామినేట్ చేయమని చెప్పావు, ఈ రోజు నా డబ్బులు దొబ్బేమని చెప్తున్నావు, అసలు నీ ఇంటెన్షన్ ఏంటి అంటూ తనుజ అయితే చాలా ఎమోషనల్ అవుతుంది. అరే నేను అక్కడ అమ్మకేదో సాయం చేయాలనుకున్నా అంతే అంటూ కన్విన్స్ చేయాలని చూస్తాడు ఇమ్ము. ఏదో స్ట్రాటజీలు ప్లే చేసి ఎక్కడికి వెళ్ళిపోదాం అనుకున్న ఇమ్ము పరువు అంతా గంగలో కలిపేశారు ఏవీస్ని ప్లే చేసి. ఏది ఏమైనా ఈసారి నాగార్జున హోస్టింగ్ మాత్రం వేరే లెవెల్లో ఉందని చెప్పాలి.